ప్రేమగల తండ్రి, మా పరలోకపు దేవ, సింహాసనాసీనుడు అయిన అద్వితీయుడు అయిన తండ్రి, సర్వోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించి దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాకని చలివిచ్చిన మా తండ్రి, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసేటువంటి గొప్ప దేవ, నెలలో జరిగే ఈ కంబైండ్ యవనస్తుల మీటింగ్ని బట్టి వందనములు స్తోత్రములు తండ్రి. ఆయా స్థలాల నుండి వస్తున్నటువంటి యవనస్తులైన మా ప్రియుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, కొంతమంది ప్రయాణాలు ఉన్నారు, త్వరపెట్టి నడిపించి క్షేమంగా మా మధ్య చేర్చమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, మీ దాసుల ద్వారా మీ ఆత్మ ద్వారా మీరే అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ప్రభువా, సహాయం చేయండి. ఈ విధంగా ఈ పరిచర్యలో బెత్లెహేములో పాలు పొందిన పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి అభిషేకించి ప్రతిఫలం దయచేయమని కూడా వేడుకుంటున్నాం. ప్రభువా, సహాయపడండి. మా మధ్యకు వస్తున్న మీ దాసుని కొరకు ప్రార్థన చేస్తున్నాం, వారిని క్షేమంగా నడిపించమని కూడా వేడుకుంటున్నాం. అలాగనే మా ప్రభువా తండ్రి, మరి ఈ వాయిద్యాల్లోను పాటల్లోను వాక్య పరిచర్యలోను ఆరంభం నుండి ముగింపు వరకు కూడా మీ యొక్క తండ్రి సన్నిధి తోడ్పాటు మెండుగా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. యేసు ప్రభు వారి నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
नीले आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहाँ। हम मिलेंगे बादलों पर, हम मिलेंगे बादलों पर, देखेगा सारा जहां, देखेगा सारा जहां। Jesus, thy great love, it is so wonderful, transcending sea and stars in the sky, greater than mountains so high. Transcending sea and stars in the sky, greater than mountains so high. Oh Jesus, thy great love, my heart is bursting and full, with joy abundant and free. Oh Lord, how wonderful are all thy working in me. From morn to evening, from eve to morning, thou art Praiseworthy. From morn to evening, from eve to morning, thou art so praiseworthy. Thou art so praiseworthy.
ఓ యేసు నీ ప్రేమ ఎంతో మహానీయము, ఆకాశతార పర్వత సముద్ర ములకన్న గొప్పది. ఆకాశతార పర్వత సముద్ర ములకన్న గొప్పది. ఓ యేసు నీ ప్రేమ. ఆగమ్యానందమే హృదయము నిండెను, ఆగమ్యానందమే హృదయము నిండెను. ప్రభుని కార్యములు గంభీరమైనవి, ప్రతి ఉదయ సాయంత్రములు స్తుతికి యోగ్యములు, స్తుతికి యోగ్యములు. ఓ యేసు నీ ప్రేమ ఎంతో మహానీయము, ఆకాశతార పర్వత సముద్ర ములకన్న గొప్పది.
మాట. ఒక్క రోజులో ఉదయం నుంచి సాయంత్రం లోపు జెరూసలేంలో ఎంతమంది చచ్చిపోయారంట? జెరూసలేం చుట్టుపక్కల ఎంతమంది చనిపోయారంట? పురుషులా స్త్రీలా? అంత పురుషులే. స్త్రీల మీకు ఒక విషయం తెలుసా? కోప్పడకండి, ఏమనుకోకండి, మనలో మన మాట. రొట్టె చేపలు రొట్టెలు తినే కాడ సిస్టర్స్ని చెప్పండి అమ్మా మాట. మీరెందుకు చెప్తారే, వాళ్ళు చెప్పాలా? రొట్టెలు చేపలు తినే కాడ సిస్టర్స్ని గట్టి చెప్పండి అమ్మా. చేపలు రొట్టెలు తినే కాడ సిస్టర్స్ని, బ్యాప్టిజం తీసుకునే కాడ 3000 మంది పురుషులు, బ్యాప్టిజాల కాడ చెప్పరేంటండి? సిస్టర్స్ని కౌంట్ చేయాలి. 2, ఇజ్రాయేలు ఐగుప్తు నుంచి కనానుకు వచ్చేటప్పుడు ఆ మార్గంలో 6 లక్షల మంది పురుషులు కాల్బలం అన్నాడు. ఐగుప్తు నుంచి విడుదలైన వారిని కూడా సిస్టర్స్ని కౌంట్. యాడ కౌంట్ చేశారు మిమ్మల్ని? ఇప్పుడు మీరు కౌంట్లోకి వస్తేనే కష్టం. బ్యాప్టిజాల కాడ అందరు చెప్పండి, మీరు చెప్పకండి. బ్యాప్టిజాల కాడ కౌంట్లో లేమని చెప్ప, నోటితో చెప్పండి అమ్మా, దేవుడు దీవిస్తాడు మిమ్మల్ని. బ్యాప్టిజాల కాడ, తినే కాడ, విడుదల పొందిన కాడ, ఆఖరి సచ్చిన కాడ. అబ్బా ఇంత బాగుందండి, మళ్ళీ ఒక్కసారి వినాలనిపిస్తుంది అని మంచిగా రికార్డ్ చేసుకోండి అన్న. తినే కాడ ఎవరెవరు పలకరు వాళ్ళ కౌంట్లో ఉన్నట్లే, పలికితే ఏమి లెక్క చెప్పండి. తినే కాడ, బాప్టిజాల కాడ, విడుదలైన కాడ, సచ్చిన కాడ. ఎందుకంటే భూలోకంలో కౌంట్ మీకు అక్కడ వస్తే చాలు. చెప్పండి, ఎలా ప్రేమించాలో వాళ్ళకి నో అభ్యసింప చేయాలి. నేను ముస్లింల నుంచి వచ్చానండి. మేము ముస్లిమ్స్ ఉన్నప్పుడు మదర్సాలు ఉంటాయి. ఏమిటి జిప్పేసా, భయపడకండి. మదర్సా అంటే ప్రొద్దున్న 5 గంటలకి 3 ఏళ్ళ పిల్లల నుంచి 9 ఏళ్ళ పిల్లలు పంపిస్తాం. ఎన్నేళ్ళ వయసు నుంచి? 3 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్ లోపు వాళ్ళందరినీ పంపిస్తాం. 5 నుంచి 3 నుంచి 9 వరకు, ఉదయం 5 నుంచి 7 వరకు వాళ్ళకు ఖురాన్, తొరా, ఇంజిల్, జబూర్, ఖురాన్ ఆ యొక్క 4 గ్రంథాలని కంఠస్థం నేర్పిస్తాం. వాళ్ళకి ఏం కాదు. మరి వాళ్ళు వెళ్ళేటప్పుడు ఎట్లా పోవాలి తెలుసా? తెల్ల డ్రెస్ వేసుకోవాలి, ఇక్కడ దాకా బట్టలు ఉండాలి, తలకు ముసుగు ఉండాలి. ఖురాన్ ఎట్లా పట్టుకోవాలి తెలుసా? ఇట్లా పట్టుకోవాలి. దానికి చెక్క ఉంటుంది, దానికి పీట ఉంటుంది, ఆ పీటలో పెట్టుకొని ఇట్లా పట్టుకోవాలి. 9 ఏళ్ళ కల్లా ఖురాన్లో ఉన్న 2000 సురాలు అంటారు అంటే మన ప్రవచనాలు, సురాలను 2000 కంఠస్థం నేర్పించుకోవాలి. 9 ఏళ్ళ వయసులో ఇంట్లో చిన్న మీటింగ్ పెట్టుకుంటాం. పెట్టుకొని మా వాడు ఖురాన్లోని 2000 సురాలను నేర్చుకోలే, కంఠస్థం చేశాడు. ఏం చేశాడు? విందిస్తాం, పొట్టేలు కోసి విందిస్తాం. వాళ్ళకి అక్షరం అంటే అది అక్షరానికే వాళ్ళంతా నమ్మకంగా ఉన్నారు. ఇదేంటి? ఇది అక్షరమా? ఆత్మ. చెప్ప, ఇదేంటండి? కొత్త నిబంధన ఏది? ఆత్మ. పాత నిబంధన ఏది? అక్షరం. అక్షరానికి అంత వాల్యూ ఉంటే ఆత్మకి ఎంత వాల్యూ ఉంటుంది. కాబట్టి మనం ఆత్మ సంబంధమైన ఇజ్రాయెల్ మనం కొంచెం గుచ్చపడదాం. చెప్పండి, దేవుని వాక్యాన్ని అతిక్రమించి, దేవుని వాక్యాన్ని తృణీకరించి, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టి, దేవుని వాక్యాన్ని ఎగతాళి చేసి, దేవుని వాక్యాన్ని ఎక్కిరించే వాళ్ళు వాళ్ళకి దేవుడు దావీదుని వదిలిపెట్టలే, సొలొమోను వదిలిపెట్టలే, ఇశ్రాయేలీల్ని వదిలిపెట్టలే, దేవదూతల్ని వదిలిపెట్టలే, ఆదాముని వదిలిపెట్టలే, ఏలీని, ఏలి కుటుంబాన్ని వదిలిపెట్టలే, రాజుల్ని వదిలిపెట్టలే, ప్రవక్తల్ని వదిలిపెట్టలే. నిన్ను వదిలిపెడతాడా? ఎందుకు హెబ్రోను సహవాసంలో ఒక చిన్న మాట చెప్పి ముగిస్తా. హెబ్రోను సహవాసంలో ఎందుకు శోధన ఉంటుంది చెప్పండి, ప్లీజ్ చెప్పండి. హెబ్రోను సహవాసంలో చెప్పండి ఏముంటుంది? శోధన అంటే గొడవలు, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్లు, అల్లర్లు, ఆత్మీయత లేకపోవడం, డిస్టర్బ్స్. ఒకటి కాదు. దీనంతటి కారణం చెప్పన, వాక్యము తృణీకరించబడుతుంది. చెప్పండి, మీరు ఇంటికి వెళ్ళి నాకు చదువుకోండి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో పలకండి. అపోస్తలులు, ప్రవక్తలు, సువార్థికులు, కాపరులు, ఉపదేశకులు. చెప్పండి. అపోస్తల తర్వాత ప్రవక్తలు, ప్రవక్తల తర్వాత సువార్థికులు, సువార్థికుల తర్వాత కాపరులు, తర్వాత ఉపదేశకులు. ఇప్పుడు నేను చేసేది ఉపదేశం. నాకు ఏ పోస్ట్ ఇచ్చాడు? నంబర్ 5. నేనెవరు? అపోస్తలు ఇప్పుడు లేరు. అందరు చెప్పండి, ఇప్పుడు ఎవరు లేరు? ఎవరు నేను అపోస్తలు అంటే అబద్ధం అది. భక్త్ సింగ్ గారు ఎప్పుడు నేను అపోస్తలు చెప్పుకోలే. తర్వాత జనరేషన్ ఆ బోర్డు పెట్టారు, భక్త్ సింగ్ గారు కొట్టేవాడు. భక్త్ సింగ్ గారు సాక్ష్యంలో భక్త్ సింగ్ గారు అనుమతి లేకుండా ఆయన ఫోటో పెట్టారంట. అన్నిటిని తెప్పించి తగలబెట్టించాడు భక్త్ సింగ్. మీకు అర్థమైందే లేదు, అంత స్ట్రిక్ట్ ఆయన. సరే, అవన్నీ ఆయన గురించి చెప్పదు, టైం లేదు నాకు. అయితే ఇప్పుడు నా అంశం ఏంటంటే, ఏం చెప్తున్నా? అపోస్తలు లేరు, ప్రవక్తలు అసలే లేరు. లేదు, ఇప్పుడు ఎవరున్నారు? సువార్థికులను గౌరవించండి, మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎవరైనా సువార్త చేస్తుంటే ఇప్పుడు ప్రజెంట్ శక్తివంతమైన పరిచర్య ఏది? That is a most important ministry. అపోస్తలు లేరు, ఇప్పుడున్నది ఎవరు? వాళ్ళే ఫస్ట్. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు? వీళ్ళు ప్రజెంట్ ఉన్నారు. మూడేంటి? మరి పెద్దలు ఎక్కడి నుంచి వచ్చారు? పూలకు రాయలేదే. ఇప్పుడు పరిచర్య ఏమైందంటే పెద్దలు, అందరూ చెప్పండి, పెద్దల కింద సేవకులు. అందుకే శత్రువు వచ్చేసాడు. సిస్టమ్ మారిపోయింది. భక్త్ సింగ్ గారు ఉన్నంత వరకు ఉండింది. ఆ మొదటి జనరేషన్ ఉన్న అరవిందం గారు, ఫిలిప్ గారు, దైవజనులు, మార్టిన్ గారు, పెద్దలు ఉన్నంత వరకు సేవకుని కింద బాధగల సహోదరులు. పెద్దలు లేరులేండి. పెద్దలు అంటే 30 క్యారెక్టర్స్ ఉండాలి. ఏమనుకున్నాయి? ఉన్నాయా? తన ఇంటి వారిని బాగుగా, అదొక్కడి దగ్గర మీ 0 మార్కులు వస్తాయి.
వాళ్ళు ఓ మాట చెప్తున్నా, నువ్వు లేకుండా నేను పెద్దని చెప్పుకున్నావు అనుకో, అది కూడా కర్సే. లేకుండా నువ్వు నేను ఆ మాట చెప్పావనుకో, దాని ద్వారా నీకు ఏ ఆశీర్వాదము? ఒకవేళ ఉన్నా లేదని చెప్పాలి. అన్నీ ఉన్నాయి, అయినా నువ్వు ఏమనాలా? బ్రదర్ నేను యోగ్యుని, మీరు సేవకులు, భవిష్యత్తులో మీరు పెద్దలు అవుతారు, ప్రయోజకులు అవుతారు. ఎంత పెద్ద స్థితికి వచ్చినా కాపరులు, సువార్థికులు, కాపరులు, ఉపదేశకుల తర్వాతనే మీరు, మీకు ఆశీర్వాదం. నేను ఏదో తప్పు చెప్తాను అనుకోకండి. అది మీకేమిటి? మీ కుటుంబానికి, మీ పిల్లలకు సేవకుల తర్వాతనే మీరు. మాకే కొమ్ములేం లేవు, మాకు తోకేం లేదు, కొమ్ములు లేవు, కూరలు లేవు, మేము కూడా మీతో పాటే. కానీ సిస్టమ్ అట్లుంది. చెప్పండి, సిస్టమ్ చెప్పండి. ఒక్క ఆజ్ఞ, అర తులం వెండి తీసుకోకుండా లెక్కించొద్దు అన్నాడు. లెక్కించారు. ఎవడైతే వెండి ఇవ్వకుండా లెక్కించబడ్డాడో సచ్చా. ఐగుప్తుకు పోవద్దు అన్నాడు, పోయిండు, లోకానికి ఒక మరక మిగిలిచ్చిపోయిండు. 6 ఏళ్ల తర్వాత భూమిని సేద్యము పాటించలా, 70 ఏళ్ళు చెరకపోయారు. నీ కొడుకును నువ్వు ప్రేమించి వానికి అభ్యసింపజేయనాడు. ఒక్క రాజు అభ్యసింపజేయలే. ఇజ్రాయెల్ని 40 మంది రాజులు ఏలారు. ఎంతమంది? 42 అనుకుంటా. 42 మెంబర్స్ కింగ్స్ ఏలారు, యూదా రాజులు, ఇజ్రాయెల్ రాజు. వారిలో 8 ఒక్కటి చెప్పేస్తా, 8 మంది రాజులు మాత్రమే తమ పిల్లల్ని ఆత్మీయంగా పెంచగలిగారు. 40లో ఎంతమంది? 8. 32 మంది రాజులు అవుట్. వాళ్ళ పిల్లలతో కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పండుకున్నప్పుడు, నడుచున్నప్పుడు దేవుని ప్రేమించే విషయమే అభ్యసింప. దేవుని వాక్యాన్ని ఎందుకు తృణీకరిస్తారండి? దేవుని వాక్యాన్ని ఎందుకు నిర్లక్ష్య పెడతారండి? దేవుని వాక్యాన్ని ఎందుకు ఎగతాళి? దేవుని వాక్యంలో ఎందుకు సంతోషం లేని వారిగా జీవిస్తారు? జాగ్రత్త. దేవుని వాక్యంలో సంతోషం లేదంటే ఇంకేదో దాంట్లో సంతోషిస్తున్నాం. మీ అర్థమైందా? దేవుని వాక్యంలో సంతోషం లేదు, ఓకే, ఆటోమేటిక్గా చెప్పండి, డబ్బులో సంతోషిస్తున్నావు, తిండిలో సంతోషిస్తున్నావు, నిద్రలో సంతోషిస్తున్నావు, అధికారంలో సంతోషిస్తున్నావు. అవి పనికిరావు. ప్రార్థన చేసుకుందాం. మోకరించండి చూద్దాం. ఒక్క నిమిషం సిన్సియర్గా డిపెండ్ అవ్వండి. ఇంకా రక్షణ పొందకుంటే యేసుక్రీస్తుకు వెలపట ఒక్క దీవెన కూడా దేవుని దగ్గర లేదు. ఈ క్షణమే రక్షణ. యేసు మన కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. దీన్ని నువ్వు నమ్మితే నీకు పరలోకం. ఒక్క నిమిషం ప్రార్థన చేసుకో. ఇది దయ్యాలు కళ్ళు మూసుకోవంట, తెలుసా మీకు? దయ్యాలు చేసిన పాపం ఒప్పుకోవంట, దాని నేచర్ కాదంటది. సాటనిక్ నేచర్ ఏంటంటే చేసిన తప్పుని ఒప్పుకోదు, అదే సాటనిక్ నేచర్.
నీకు పిల్లల్ని ఇచ్చాడు, ఆ పిల్లలతో నువ్వు ఆత్మీయమైన సహవాసం చేయట్లే. యెహోవా ధర్మశాస్త్రాన్ని నువ్వు యెహోవాను ప్రేమించడం వాళ్ళకి నువ్వు అభ్యసింప చేయలేకపోతున్నావు, అది కూడా పాపమే. సేవకుని రూలింగ్ చేస్తున్నావు, అది కూడా పాపమే. సేవకుడు చిన్నవాడైనా సేవకుడు సేవకుడే. సిస్టమ్ అలా ఉంది. సేవకుని పైన నువ్వు కాదు, సేవకుని కింద నువ్వు. అది కూడా గుర్తుపెట్టుకో, నీ ఇంటికి ఆశీర్వాదం. నువ్వు దేవుని ధర్మశాస్త్రం సంతోషించుకుంటే దేంట్లో సంతోషిస్తున్నావు? నువ్వు ఈ లోకంలో తప్పు చేస్తుండొచ్చు, శిక్ష ఒక దినమున దాచి ఉండబడుతుంది. ఆ రోజు ఎవరు నిన్ను రక్షించలేరు.
My heart is bursting and full with joy abundant and free. Oh Lord, how wonderful are all thy working in me. From morn to evening, from eve to morning, thou art so praiseworthy. From morn to evening, from eve to morning, thou art so praiseworthy. Thou art so praiseworthy. O Jesus, thy great love, it is so wonderful. Transcending sea and stars in the sky, greater than mountains so high. Transcending sea and stars in the sky, greater than mountains so high. O Jesus.
ఓ యేసు నీ ప్రేమ ఎంతో మహానీయము, ఆకాశ తార పర్వత సముద్ర ములకన్న గొప్పది. ఆకాశ తార పర్వత సముద్ర ములకన్న గొప్పది. ఓ యేసు నీ ప్రేమ.
ఆగమ్యానందమే హృదయము నిండెను. ఆగమ్యానందమే హృదయము నిండెను. ప్రభుని కార్యములు గంభీరమైనవి. ప్రతి ఉదయ సాయంత్రములు స్తుతికి యోగ్యములు, స్తుతికి యోగ్యములు. ఓ యేసు నీ ప్రేమ ఎంతో మహానీయము. ఆకాశతార పర్వత సముద్రముల కన్న గొప్పది.
ఆమేన్.
బెత్లెహేము నివాసి యేసు ప్రభువుకే హల్లెలూయా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం చేరి వచ్చిన మనందరికీ, సకల పరిశుద్ధులకి, సార్వత్రిక సంఘమునకు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం తోడైండి నడిపించి కాపాడును గాక. ఆమేన్.